మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు చాలా బాగున్నారండి. ఇంకా సాయంత్రం పూట నాలుగున్నర గంటలప్పుడు ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఈ వ్లాగ్ ఏందో మీరు తమ్ముడే చూడగానే అర్థమైపోయింది. ఈరోజు రాజకుమారాల చిన్నత్త పెళ్లి రోజు మాట, అంటే మా బాబాయ్ వాళ్ళది. ఇంకా పెళ్లి రోజు అనగా ఇప్పుడే ఫోన్ చేశారు, నానా మరి ఏందిరా పెళ్లి రోజు సెలబ్రేషన్ అయితే మన దీవెన కాపురం వెళ్ళేటప్పుడు మీరు చేస్తున్నారు కదా, మరి చేస్తున్నారా లేదా అని చెప్పేసి మా బాబాయ్ని కనుక్కుంటే రాజకుమార్ అంది. ఏమన్నా రాజీ,
నాలుగు కేజీలు కేక్ తెస్తామా అని చెప్పా.
నాలుగేళ్ళు కేక్ అను మొత్తం సెలబ్రేషన్ నేను చూసుకుంటాలే మాయా,
సెలబ్రేషన్ ఖర్చు మొత్తం నాదని చెప్పాను.
అందుకని చెప్పేసి ఈరోజు మన మాట అన్న మాట ప్రకారం ఇంకా ఎవరికో పెట్టుకోవట్లేదు కదా, మన ఇంట్లో వాళ్ళే కదా.
ఆ రోజు ఎన్నోసరికి మా మాయ అడిగాడు అని చెప్పేసి గమ్మత్తుకి మాయ తల చెదిరాడు అనమాట. ఇంకా గమ్మత్తు కాదేం కాదురే అట్ట అన్నాం కదా బావా అని చెప్పేసి మార్నింగే మేము ఇద్దరం మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత ఇంకా చిన్న మాయ ఇందాలు గుండిపాలెం పోగానే ఏంది రాజు ఏంది మరి మా పార్టీ ఏమి ఇస్తున్నావు అన్నాడు. ఇంకా నేను అన్న ప్రకారం నేను మాట ఎప్పుడు తప్పను, ఖర్చు మొత్తం నేనే పెట్టుకుంటాను అని చెప్పాను.
ఒకవేళ అది కాక నీ మాయేనా, మీ చిన్న మామేనా, మీ చిన్నత్తనాయా, మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఏనాయా, మన అనుకుంటే అసలు ఖర్చుతో మనం అనుకోకూడదు ఎప్పటికైనా కానీ.
అవును.
ఇంకా అందుకని చెప్పేసి నేను ఇప్పుడు మహేంద్ర బాబు ఇద్దరం కలిసి అయితే ఇంకా అటు రోడ్ వెళ్ళి మన పికిల్స్ ఆర్డర్ చేస్తున్నారు కదా, అందుకని చెప్పేసి పికిల్స్ ఏమో ఇంకా ప్యాక్ చేసి రెడీ చేసుకొని అడ్డు రోడ్లో డిటీసీ వాళ్ళకి ఇచ్చేసి వస్తూ వస్తూ కేక్ తీసుకొని ఒక హాఫ్ కేజీ కేకు ఒక కేజీ చికెన్ తెచ్చుకుంటే ఈ పూటకి గడిచిపోయిద్ది. ఆ చేసుకున్న దాంట్లో సంతోషం ఎంత ఎంత సంతోషం ఉంటుంది, అది ఇంకా స్వీట్ మెమరీ ఉండిద్ది. మా బాబాయ్ వాళ్ళు ఎప్పుడైనా పర్వాలేదురా నా పెద్ద కొడుకు నా మా పిల్లలు చేసి అని చెప్పేసి మా చిన్నమ్మను మా బాబాయ్ వాళ్ళు సంతోషపడతారు. ఓకేనా, మనందరం హ్యాపీగా ఉంటాం. అందుకని చెప్పేసి త్వరగా వెళ్ళి ఆ పని చేస్తాను.
సరే.
ఓకేనండి. రాజకుమారి వీడియో ఆపిచ్చి బావా మరి నిన్న కాక మొన్న మాయాలు కూడా
మా మాయ కూడా ఆటో కొన్నాడండి. ఇంకా ఆటో కొంటే మాకు అసలుకి మా నాన్న ఫస్ట్లో ఆటో కొన్నప్పుడైతే ప్రార్థన పెట్టించుకున్నాం అసలుకి. ఆ ఆటో కొన్న తర్వాత దేవుడి దయ వల్ల ఇంకో ఆటో కొన్నాం. రెండు ఆటోలతో చాలా బాగా జరిగింది మా నాన్నకైతే. పిచ్చి డబ్బులు అసలు ఆటో అన్నప్పుడు మా నాన్నకి మా నాన్న ఒక ఆటో కొని ఎలాగా సంతోషంగా ఎన్ని డబ్బులు సంపాదించుకున్నాడో అదే రీతిన మా మామయ్య కూడా ఈ ఆటో తర్వాత ఈ ఇద్దరు కొడుకులకు కూడా ఆటో కొనిపించి ఇంకా ఇన్ని డబ్బులు సంపాదించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నానండి.
నీ వాస్తవం నీ మాట వాస్తవం అయితే ఒక అర కేజీ పంచదార నోట్లో పోతారు అది.
ఎందుకు అర కేజీ పంచదార ఎందుకు? ఈరోజు ఇంక మా మామయ్య ఇంకా ఆటో తెచ్చుకున్నాడు కదా, ఆ తీపి జ్ఞాపకంగా అయితే బావ పంచదార పడుతున్నాడుగా, పంచదార ఎందుకులే బావ కేక్ తీసుకురా, కేక్ కోద్దాం అనుకున్నంతలో అసలుకి చాలా సంతోషంగా ఉండిద్ది అని చెప్పేసి అంటున్నా.
ఇప్పుడు ఎట్టైనా వాతావరణం బాగాలేక జలుబులు చేస్తున్నాయి కానీ కేజీలు కేజీలు తెచ్చుకొని ఏం చేసుకుంటాం, పోయి రెండు అర కేజీలు తీసుకొస్తాం మరి.
రెండు అర కేజీలు తీసుకునిరా, అక్కడ చిన్న మాయలకి కేక్ కోయొచ్చు, పెద్ద మాయలకి కేక్ కోయొచ్చు. చాలా బాగుండిద్ది చూడండి వీడియో అయితే.
సరేనండి.
ఆ పని చేద్దాం మరి, పోయి తీసుకొస్తాం మరి.
సరే ఏమంటాడా ఏమంటాడా అని చెప్పేసి వీడియో ఆపి మాట్లాడుకున్నాం. తిక్కదాని ఆటో కొన్నందుకే ఎందుకు కొత్తారా అంటున్నాడు. ఏం కాదులే బావా, మనకున్నంతలో సంతోషమే వేరు కదా. ఇంకా అటు అర కేజీ ఇటు అర కేజీ తీసుకునిరా కోసేసుకుందాం అని చెప్తున్నా.
సరేనండి మరి ఇంకా ఆ పని చేద్దాం. నా భార్య మాట నేను ఎప్పుడు ఏమంటారు ఆచి తూచి చేయనమాట. త్వరగా పోయి తీసుకొస్తాను రెండు కేజీ.
సరే, మా మాయ ఆటో కొన్నాడు కదండి, ఎన్ని మిత్తం కొన్నాడో ఇంకా మా సుబ్బు వీడియోలో మీరు చూసే ఉంటారు.
మన వీడియో కూడా పోస్ట్ చేసాం.
మందు కూడా పెట్టా. ఇంకా చూశారు కదండి, మా మాయ చేయాలనుకున్న ఆటో పని బాగా సాగాలని చెప్పేసి ప్లే చేయండి, కమెంట్ చేయండి.
ఎందుకంటే మా బాబాయ్ సెలబ్రేషనే ఇంకా వీడియో చాలా లెంత్ అయ్యేది కనుక నెక్స్ట్ వీడియోలో
రెండు కేకులు తీసుకున్నదేమో ఈ వీడియోలో చూపించు, తర్వాత చిన్న మాయలు చిన్న మాయలకి పెద్ద మాయలు పెద్ద మాయలకి వీడియో కంటిన్యూ చేయొచ్చు. అర్థం కాదు కదా దేవుడికి ఏంది.
అలా ఉండదు మాట. నెక్స్ట్ పార్ట్ టూ వీడియో చూపిస్తాను, సరేనా? త్వరగా వెళ్ళి మరి ఇంకా పని చేస్తాను మరి.
నేను అంతలోకి ఇంట్లో పనులు చేసుకుంటా, నువ్వు వెళ్ళి పిక్కి ఇంకా నువ్వు వెళ్ళి గవకునిచ్చిరా.
ఏమైందిరా ఇంకా వెళ్దాం మరి. ఓకే అండి, గుండెపాలెం గుండెపాలెం అయితే వచ్చేసాను. ఇంకా మా చిన్నమ్మ అంటున్నాం అవుతుంది. ఇంక దేవనేమో ఇప్పుడు దాకా నూడిల్స్ చేసుకుని తిన్నారు. ఆ వ్లాగ్ వచ్చేసి మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వెళ్ళి మహేంద్ర బాబు ఇద్దరం కలిసి ఇంకా ఇంత చెప్పేది పుట్టుకుని సెలబ్రేషన్ ఈ వస్తువులు అన్నీ తీసుకొస్తాం. వెళ్దామరా? కేజీ చికెన్ ఒక అర కేజీ కేక్ తీసుకొస్తున్నా, సరిపోతాయిగా. ఆ లోపల రాజకుమార్ వచ్చింది కానీ మసాలా అన్నీ మిక్సీ పట్టుకొని రెడీ చేసుకోండి మరి. పలావ్ అన్నీ చేసుకుందాం. ఏం బాబాయ్ కొత్త బట్టలు వేసుకొని తొందరగా కానివ్వండి.
ఏ ఊరు పోవాలి నేను?
ఇప్పుడు దండలు మార్చుకోవద్దు మీరు. దీవెన మహేంద్ర ఉండే ఉన్నాయి కదా దాంట్లో, అవి మార్చుకోవచ్చు.
ఉన్నాయి. పోరా తిక్కలు నా కొడక.
తెక్కలేంది పెళ్లి రోజు మార్చుకోరేంది చెబుతున్నావు.
మార్చలేదు గిచ్చలేదు. ఆయన అట్టే అంటాడులేపా.
ఓకేనండి, మా తమ్ముడు నేనైతే ఇంకా వేల్చూరు వచ్చేసాం. కేక్ కూడా ఆర్డర్ చేసాము. ఆర్డర్ ఇస్తే ఇంకా రెండు అర కేజీలు అన్న గంట పట్టిందని చెప్పేసరికి గంట సేపు ఇక్కడ కూర్చున్నాము. ఇంకా పికిల్స్ కూడా ఆ లోపల ఇచ్చి వచ్చేసాం అన్నమాట మన సబ్స్క్రైబర్స్కి. తర్వాత వచ్చేసి ఇంకా కేక్స్ అయితే ఇవి చూపిస్తా చూడండి. ఇగో ఇది మా బాబాయ్ వాళ్ళది, ఇది వచ్చేసేమో ఇంకా మా నాన్న వాళ్ళది, సరేనా? ఇంకా రెండు ప్యాకప్ చేసాయి. ఇంకా సరిపోద్ది కదా. ఇంకా బ్లాస్టర్లు ఇవన్నీ ఏం చేసుకోవాలే, చెప్పలు కొడితే అదే బ్లాస్టర్ అయిద్ది అంతేనా?
ఆ, సరే. ఆ.
కానీ
బాయ్.
ఓకేనండి, ఇంకా బయలుదేరదాం మరి. ఓకేనండి, కేక్స్ అయితే ఇంకా ప్యాక్ చేశాడు. ఇంకా మహేంద్ర తీసుకొస్తున్నాడు నాన్న వాళ్ళకి, అలానే ఇంకా బాబాయ్ వాళ్ళకి. ఏ జాగ్రత్త పట్టుకో, ఓకేనా? ఇంకా బయలుదేరదాం త్వరగా వెళ్ళి ఇంకా సెలబ్రేషన్ ఎలా జరుగుతుందో చూడండి, సరేనా? ఉన్నంతలో ఎలా చేసుకుంటామో చూడండి. వెళ్దామా?
ఆ, పోదాం.
ఏమైనా కావాలా?
ఆ, ఇంకేం వద్దు.
తినాలండి అలాంటివి ఏమి. ఓకే అండి, ఇంటికైతే వచ్చేసాం. చిన్నమ్మా నువ్వు తొందరగా ఇంకా మీ పెద్ద కోడలు తీసుకొస్తా నేను పోయి. అదే కేక్ ఇంట్లో పెట్టు జాగ్రత్తగా పెట్టుపో.
ఫ్రిడ్జ్లో కానీ.
ఫ్రిడ్జ్ ఆడ ఉంది, దీనా తీసుకొచ్చింది నేను ఫ్రిడ్జ్.
ఇటు ఇటు పెట్టు.
ఏ ఇంట్లో తీసురా, ఎమ్మని పోయి ఇంక రాజీని తీసుకొస్తాను. ఆ మసాలా ఏం రెడీ చేసుకుంటున్నావా? చికెన్ తీసుకొచ్చా కానీ చికెన్ శుభ్రం కడిగి పెట్టండి.
రెండు నిమ్మకాయలు కూడా తేరే.
ఇంక ఇద్దరు కూరలు చేస్తారు కూరలు. మహేంద్ర బాబు ఏమో చూస్తూ ఉంటాడు వీడియో.
నాని నాని రెండు నిమ్మకాయలు తీసుకోండి
ఎందుకు
ఎందుకోట.
చేద్దాం, ఆన్లైన్లో బుక్ చేస్తా. దీనా చికెన్ ఎంత శుభ్రంగా కడిగి పెట్టుకున్నామా. మసాలా ఏమైనా రెడీ చేసుకోండి. పలావా పలావ్ చేసుకోండి. మసాలా దినుసులు ఏమైనా ఉండేగా రెడీ ఉండి మరి మీరు తొందరగా ఎరా. ఓకేనండి, ఇంటికి వచ్చేసాను. ఇంకా మా బాబాయ్ త్వరగా రెడీ వచ్చిందమ్మా బాబాయ్ అని చెప్పేసి ఇంకొచ్చానమాట. వచ్చేసరికి రాజ్కుమార్ కూడా రెడీ అయింది. ఇంకా సుహాసిని కూడా చక్కగా కొంచెం పౌడర్ ఎక్కువైంది అనుకుంటా, మీరే గమనించండి. సుహాసిని సహాస్ బాబు ఇంకిద్దరికి శుభ్రంగా స్నానం చేసి రాజు కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా బయలుదేరుతున్నాం. గుండె పొలం బయలుదేరి త్వరగా కేక్ కటింగ్ ఎలా ఉంటుందో చెప్పేసి మా చిన్నమ్మ బాబాయ్ది చూద్దాం మరి.
చేయాలనా? చికెన్ ఏమైనా తెచ్చావా?
చికెన్ కేజీ తీసుకొచ్చా, తోడుకోడు ఇద్దరు కలిసి చికెన్ కర్రీ చేయండి. మసాలా దినుసులు ఉండాలి మన దగ్గర, ఇది తీసుకో కొన్ని
దేనికి?
పలావ్లోకి
ఈ దాని పొలం ఎందుకు బావా? రైల్వే
చేసుకోవాలి నాన్న. ఎలాంటి సమయంలో చేసుకోకపోతే ఎట్ట చెప్పు. మనంగా మనంగా ఉంటుంది, ఏడికి వెళ్తలేదు ఉంటుందిలే కానీ తొందరగా చేసుకున్నాను అనుకో, మనం తినపోయినా నువ్వు తినొద్దు, నీకు పొడాన్ని వండుకో, అర్థమవుతుందా?
చిన్న తొంటలా కాపురానికి వెళ్తుంది.
నువ్వు తినకొద్దని చెప్పేసి అందరం తినొద్దు అంటే ఎట్టా? ఇలాంటి సెలబ్రేషన్ తప్పుడైనా తిని మీ అత్త మామ లేక తినేది అంతే కదండి, సరేనా? అందుకని చెప్పి పలా దినుసులు ప్యాకెట్లు ఉంటాయి కదా మన కొట్లో ఉన్నాయి, అవి తీసుకో, ఇంకెళ్దాం మరి.
సరే
సరే అండి, చాలా మన కామెంట్ సెక్షన్లో మా సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతున్న మాట ఏంటంటే, షాప్ సంగతి ఏమైందని, షాప్ ఎందుకు మూసేశారు, షాప్ విషయం ఎందుకు ఎత్తట్లేదు, షాప్ ప్రస్ షాపు ప్రస్తావన ఎందుకు అసలు మీరు రానివ్వట్లేదు అని అడుగుతా ఉన్నారు. దీని గురించి మొత్తం క్లారిటీగా ఒక వీడియో చేసి పెడతానండి, ఓకేనా? ఇంకా బయలుదేరదాం మరి త్వరగా.
సరే పద. హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.